Hi friends, welcome to our Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. గత వీడియోలో మనము రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పాటుకై ఏర్పాటు చేసినటువంటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీలు కైలాసనాథ వాంచు కమిటీ కానీ, జేవీపీ కమిటీ కానీ, ఎస్కే తార్ కమిషన్ల గురించి చూసాము. అదేవిధంగా శ్రీబాగ్ ఒప్పందం, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కంటే ముందు ఏ ఏర్పడినటువంటి జరిగినటువంటి శ్రీబాగ్ ఒప్పందం గురించి చూసాము. ఇప్పుడు అదే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కమిషన్ ఫజల్ అలీ కమిషన్ మరియు ఫజల్ అలీ కమిషన్ సూచన మేరకు భారతదేశంలో ఏర్పాటు చేసినటువంటి రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల ఏర్పాటు గురించి ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్, దీనినే ఫజల్ అలీ కమిషన్ అని అంటారు. స్టేట్స్ రీఆర్గనైజేషన్ కమిషన్ ఎస్ఆర్సి అని పేర్కొంటారు దీన్నే. రాష్ట్రాల పునర్విభజన ఒక శాశ్వత ప్రాతిపదికన ఉండాలని మరియు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు డిమాండును అధ్యయనం చేయడానికి ఫజల్ అలీ నేతృత్వంలో ఈ స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎస్ఆర్సిని పంతొమ్మిది వందల యాభై మూడు డిసెంబర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిషన్లో ఒక అధ్యక్షుడు మరియు ఇద్దరు సభ్యులు కలరు. వారు అధ్యక్షుడు జస్టిస్ సయ్యద్ ఫజల్ అలీ, ఇతని పేరు మీదనే ఫజల్ అలీ కమిషన్ అని పేరు. ఈ సయ్యద్ ఫజల్ అలీ అప్పుడు ఒరిస్సా గవర్నర్గా పనిచేస్తున్నారు. సభ్యులు హెచ్ఎన్ కుంజ్రు, హృదయనాథ్ కుంజ్రు, ఇతడు రాజ్యసభ సభ్యుడు. తర్వాత కేఎం ఫణిక్కర్, కమల మాధవ ఫణిక్కర్, ఇతడు ఈజిప్ట్ ఇండియా అంబాసిడర్ ఇతడు. ఈ కమిషన్ తన యొక్క రిపోర్టును పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్ ముప్పైన కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ఈ ఎస్ఆర్సి ఎటువంటి సూచనలు చేసింది అంటే, ఎస్ఆర్సి సూచనపై పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రాల పునర్విభజన అనేది జరిగింది. ఎస్ఆర్సి భారత భూభాగంలోని పార్ట్ ఏ బిసిడిలుగా ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ రెండు కేటగిరీలుగా విభజించాలని పేర్కొనడం జరిగింది తన యొక్క రిపోర్ట్లో. ఆ రెండు కేటగిరీలు ఏంటేంటి అంటే, ఒకటి రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు. ఎస్ఆర్సి అనేది మొత్తం మన భారతదేశంలోని రాష్ట్రాలను పదహారు రాష్ట్రాలుగా, మూడు కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేయాలని సూచించింది. కానీ పార్లమెంటు అప్పుడున్నటువంటి భారత ప్రభుత్వం పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఆర్సి సూచన మాత్రం పదహారు రాష్ట్రాలు మూడు కేంద్రపాలిత ప్రాంతాలు, కానీ ఏర్పాటు చేసింది పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు. ఎస్ఆర్సి అనేది ఒకే భాష ఒకే రాష్ట్రం అనే నినాదాన్ని వ్యతిరేకించింది. అంటే ఒకే భాష ద్వారా ఒక రాష్ట్రాన్ని, ఒక భాష ద్వారా ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయలేమని ఎస్ఆర్సి తన నివేదికలో పేర్కొనడం జరిగింది. ఎస్ఆర్సి చరిత్ర సంస్కృతి అధ్యయనం, చరిత్ర సంస్కృతి అభివృద్ధి, వెనుకబాటుతనం మరియు జాతీయ సమైక్యత సమగ్రత అనే అంశాలతో పాటు భాషను కూడా ఈ భాషను కూడా ఒక అంశంగా పరిగణించాలని పేర్కొనడం జరిగింది. అంటే ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలంటే కేవలం భాష మాత్రమే కాదు, వాటితో పాటు ఇవి చరిత్ర, సంస్కృతి, అభివృద్ధి, వెనుకబాటుతనం, జాతీయ సమైక్యత మరియు సమగ్రత అంశాలతో పాటు భాషను కూడా ఒక అంశంగా పరిగణించాలని ఎస్ఆర్సి పేర్కొనడం జరిగింది. ఈ ఎస్ఆర్సి తన నివేదికలో జోనల్ కౌన్సిల్ను ఏర్పాటు చేయాలని సూచించింది. ప్రాంతీయ మండలాలను ఏర్పాటు చేయడం జరిగింది. వీటి ద్వారా ఈ ఎస్ఆర్సి సూచన ద్వారా ఐదు ప్రాంతీయ మండలాలను మన దేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎస్ఆర్సి సూచనల ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఆరులో మన భారత పార్లమెంటు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టంను ఆమోదించడం జరిగింది. రాజ్యాంగంలోని నాలుగు రకాల రాష్ట్రాల వర్గీకరణను రద్దు చేసి ఎస్ఆర్సి చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరును మరియు ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పార్టు ఏ మరియు పార్టు బిల మధ్య, పార్టు ఏ పార్టు బి రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి భేదాన్ని తొలగించి పార్టు సి రాష్ట్రాలను రద్దు చేయడం జరిగింది. వాటి స్థానంలో పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటవ తేదీన పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలను మన భారత పార్లమెంట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పద్నాలుగు రాష్ట్రాలు మరియు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటో చూద్దాం ఇప్పుడు. పద్నాలుగు రాష్ట్రాలు: ఒకటి అస్సాం, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, మద్రాస్, మైసూర్, కేరళ, బొంబాయి, మధ్యప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్ మరియు జమ్మూ కాశ్మీర్. ఇవి పద్నాలుగు రాష్ట్రాలు. అదే కేంద్రపాలిత ప్రాంతాలు అయితే ఒకటి అండమాన్ నికోబార్ దీవులు, రెండు ఢిల్లీ, మూడు అమిని మినికాయ్ లాక్దీవులు. ఈ మూడింటిని కలిపి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో లక్షద్వీపులుగా పేరు మార్చడం జరిగింది. తర్వాత హిమాచల్ ప్రదేశ్, తర్వాత మణిపూర్, తర్వాత త్రిపుర. ఈ మూడింటిని హెచ్ఎంటీగా గుర్తుంచుకోండి. H Himachal Pradesh, M Manipur, T Tripura. ఇవి ఎస్ఆర్సి సూచన ప్రకారం భారత పార్లమెంటులో భారత పార్లమెంటు మన దేశంలోని పద్నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలుగా మన భారత భూగా భూభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రాల పునర్విభజన చేస్తూ పార్ట్ బి రాష్ట్రాలకు చెందినటువంటి వాటిని మన రాజ్యాంగం నుండి ఏడవ భాగాన్ని తొలగించడం జరిగింది. తర్వాత ఎస్ఆర్సి చట్టం ద్వారా దేశంలో ఐదు ప్రాంతీయ మండలాలను, జోనల్ కౌన్సిల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత పెద్ద మనుషుల ఒప్పందం పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది. ఈ పెద్ద మనుషుల ఒప్పందం అనేది పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవైన ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్, దీనికే దక్కన్ హౌస్ అని పేరు. ఈ దక్కన్ హౌస్లో పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవైన మన పెద్ద మనుషుల ఒప్పందం జరు ఒప్పందం జరిగింది. దీనిని కేంద్ర హోంమంత్రి అయినటువంటి గోవింద్ వల్లభ పంత్ సమక్షంలో ఈ చర్చలు అనేవి జరిగాయి ఢిల్లీలో. ఈ ఒప్పందానికి హాజరైనటువంటి హాజరై సంతకాలు చేసినటువంటి ప్రముఖులు ఎందరంటే ఎనిమిది మంది. అంటే ఎనిమిది మంది ఈ ఒప్పందాలపై, ఇవి పద్నాలుగు ఒప్పందాలు కుదిరాయి. ఈ ఈ పద్నాలుగు ఒప్పందాలపై సంతకాలు చేసినటువంటి వ్యక్తులు ఎవరంటే ఎంతమంది అంటే ఎనిమిది. వారు తెలంగాణ నుంచి బూర్గుల రామకృష్ణారావు, ఈయన అప్పుడు హైదరాబాద్ సీఎంగా పనిచేస్తున్నాడు. తర్వాత మర్రి చెన్నారెడ్డి అప్పుడు మంత్రి, కేవి రంగారెడ్డి కూడా అప్పుడు మంత్రి. తర్వాత జేవి నరసింహరావు అప్పుడు హైదరాబాద్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు. వీరు నలుగురు మన తెలంగాణ నుంచి ఈ పెద్ద మనుషుల ఒప్పందానికి హాజరైనటువంటి ప్రముఖ వ్యక్తులు. తర్వాత ఏపీ ఏపీ నుంచి బెజవాడ గోపాల్ రెడ్డి బెజవాడ గోపాల్ రెడ్డి ఇతడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి. డిప్యూటీ సీఎం అయినటువంటి నీలం సంజీవరెడ్డి, సర్దార్ గౌతు లచ్చన్న మంత్రి మంత్రిగా పనిచేస్తున్నాడు. తర్వాత అల్లూరి సత్యనారాయణ రాజు ఆంధ్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఇతడు. ఈ పెద్ద మనుషుల ఒప్పందం ఫలితంగా ఏర్పడిందే ఈ ఆంధ్రప్రదేశ్ అవతరణ. దీనిని పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఆర్సి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు విషయంలో ఎలాంటి ప్రత్యేక సూచనలు అనేవి చేయలేదు. సమైక్య రాష్ట్ర ఏర్పాటు విషయాన్ని హైదరాబాద్ అసెంబ్లీ నిర్ణయానికి వదిలేయడం జరిగింది.
ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అయ్యదేవర కాళేశ్వరరావు విశాలాంధ్ర ఏర్పాటును, విశాలాంధ్ర సంస్థ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విశాలాంధ్ర సంస్థను ఏర్పాటు చేసింది అయ్యదేవర కాళేశ్వరరావు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. నాడు తెలంగాణలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కమ్యూనిస్టు పార్టీ ఇది విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే నినాదాన్ని ఇవ్వడం జరిగింది. ఈ పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా ఉమ్మడి రాష్ట్ర ఏర్పాటుకు ఏర్పాటు సందర్భంగా తీసుకోవలసినటువంటి చర్యలకై అవగాహన కుదుర్చుకోవడం జరిగింది. అంటే ఈ ఉమ్మడి రాష్ట్ర ఏర్పాటు చేయడానికే ఈ యొక్క పెద్ద మనుషుల ఒప్పందం జరిగిందని దాని యొక్క ఉద్దేశం. ఆ తర్వాత ఈ పెద్ద మనుషుల ఒప్పందంలో జరిగినటువంటి కొన్ని అంశాలు: ఒక ప్రాంతానికి చెందిన వారు సీఎం అయితే మరొక ప్రాంతానికి చెందిన వారు డిప్యూటీ డిప్యూటీ సీఎంగా ఉండాలి అని దీనిలో ప్రధానంగా తీర్మానించారు. అదేవిధంగా అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రాంతీయ బోర్డులను ఏర్పాటు చేయాలి. హైదరాబాద్ ప్రాంతం నుండి వచ్చే ఆదాయాన్ని ఆ ప్రాంత అభివృద్ధికే ఖర్చు పెట్టాలి. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఈ ప్రతిపాదనలతో ఈ పెద్ద మనుషుల ఒప్పందం కుదిరిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఫస్ట్న ఆంధ్రప్రదేశ్ అవతరణ అనేది అయ్యింది. ఆంధ్రప్రదేశ్ తొలి సీఎంగా నీలం సంజీవరెడ్డి, తొలి గవర్నర్గా C M Trivedi, Andhra Pradesh high court chief జస్టిస్గా కోక సుబ్బారావు, ఆంధ్రప్రదేశ్ తొలి స్పీకర్గా అయ్యదేవర కాళేశ్వరరావు.